ఫస్ట్ చెప్తాను, తర్వాత మీకు ప్లే చేస్తాను ఇనిషియల్ పార్ట్. మాకు యునైటెడ్ స్టేట్స్ కి అమెరికాకి ఇష్యూస్ ఉన్నాయి, నేనేమి ఏమి ఇష్యూస్ లేవు అంతా బానే ఉందని చెప్పట్లేదు, ఇష్యూస్ అయితే ఉన్నాయి. కానీ ఆ ఇష్యూస్ కారణంగా మొత్తం ఇండియా యూఎస్ రిలేషన్స్ డ్యామేజ్ అయిపోయాయంటే అది సరికాదు. సర్టెన్ పార్ట్ దాన్ని ఆ లెవెల్లోనే చూడాలి. ఎంటైర్ యూఎస్ ఇండియా రిలేషన్స్ కి దాన్ని ముడిపెట్టద్దు. మేము ఇంకా ల్యాండింగ్ గ్రౌండ్ కి అచీవ్ కాలేదని, అంటే ట్రేడ్ డిస్కషన్స్ ఫైనలైజ్ అవ్వలేదనే క్లారిటీ అయితే మనకి ఇస్తున్నారు. అంటే వాళ్ళు అడిగేటివి అంత గొప్పగా ఉన్నాయి, ఇండియా యాక్సెప్ట్ చేయలేని విధంగా. కాబట్టి ఇంకా ల్యాండింగ్ గ్రౌండ్ కి అచీవ్ అవ్వలేదని ట్రేడ్ డిస్కషన్స్ పరంగా ఇండియా రిలేటెడ్ గా వేస్తున్న అన్ఫేర్ టారిఫ్ ని పబ్లిక్ గానే మేము ఎక్స్పోజ్ చేస్తూ వస్తున్నాం. అండ్ ఆల్రెడీ ఉంటున్న యూఎస్ ఇండియా రిలేటెడ్ గా ఉంటున్న ఇష్యూస్ ని కూడా మేము త్వరలోనే సార్ట్ అవుట్ చేసుకుంటాం అనేలా స్టేట్మెంట్స్ జైశంకర్ గారి దగ్గర నుంచి ఉన్న ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ సైడ్ నుంచి. అండ్ ఈ సిమిలర్ స్టేట్మెంట్స్ రిలేటెడ్ గా తనేమన్నారో కూడా ఒకసారి వినండి.
Yes, we have today issues with the United States. A big part of it is the fact that we have not arrived at a landing ground for our trade discussion.
And గత Singapore finance minister George Yeo కూడా ట్రంప్ ఇండియాని బులీ చేద్దామని, కార్నర్ చేద్దామని ప్రయత్నించారు. కానీ అది వర్కౌట్ అవ్వలేదు. అది వర్కౌట్ అవ్వలేదని ఎలా చెప్తున్నానంటే కరెక్ట్ గా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి బర్త్డే కి యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ రియాక్ట్ అయిన విధానమే. తను వేస్తున్న టారిఫ్లు అనుకున్న విధంగా ఇండియాని బెండ్ చేయలేదు కాబట్టి ఇండియాతో రిలేషన్ ని బెటర్ చేసుకోవడానికే ట్రంప్ ఇప్పుడు ప్రయత్నిస్తున్నారని తన స్టేట్మెంట్స్ అయితే కనిపిస్తాయి. దీని గతంలో కూడా ట్రంప్ వేస్తున్న టారిఫ్ల్ని ఓపెన్ గా క్రిటిసైజ్ చేసిన వ్యక్తి. అండ్ నాకు పర్సనల్ గా ఏమనిపిస్తుంది అంటే వేరే వేరే దేశాలన్నీ కూడా యుఎస్ ఇండియాని ఏం చేయలేవు, యుఎస్ ఇండియాని ఎప్పుడు తగ్గించలేవు, బులీ చేయడం అవ్వదు ఇండియాని అనేలా ఇలా స్టేట్మెంట్స్ పబ్లిక్ గా చేస్తూ ఉండేసరికి ఇప్పుడు నేను వెనక్కి తగ్గితే వీళ్ళందరూ చెప్పింది నిజమైపోతుంది కదా, నేను ఇంకా ఏదో చెయ్యాలనేలా ట్రంప్ ఏదైనా కొత్త స్టేట్మెంట్స్ చేస్తారేమో అనిపిస్తుంది. యూజువల్లీ ఇలాంటి ఇంపాక్ట్ కూడా ఉంటది కదా ప్రెస్ మీడియా అంతట్లో కూడా. ఏ ఏ కంట్రీస్ కి సంబంధించిన వాళ్ళు, like Russian president recent times లో అదే కామెంట్స్ చేశారు, ఇండియాని చైనాని యుఎస్ వాళ్ళు టారిఫ్లతో ఇంపాక్ట్ చేయలేరని. ఇప్పుడు సింగపూర్ ఫైనాన్స్ మినిస్టర్ అలానే అంటున్నారు. కొన్ని కంట్రీస్ లైక్ బ్రెజిల్ కి సంబంధించిన వాళ్ళు కూడా సిమిలర్ లైన్స్ లోనే కామెంట్స్ చేస్తూ ఉంటారు యుఎస్ కి అగేనెస్ట్ గా. సో దీంతో వెనక్కి వెళ్లాల్సిన మనిషి కూడా ఇలా అందరూ అనుకుంటున్నారు, ఇప్పుడు నేను చేస్తే అదే నిజం అవుతుంది కదా అని చేయాల్సిన దానికంటే ఇంకొంత ఎక్కువ యాక్టివిటీ ట్రంప్ సైడ్ నుంచి వీళ్ళ స్టేట్మెంట్స్ కారణంగా ఏమైనా క్రియేట్ అవుతుంది అనేది జనరల్ గా వస్తున్న thinking. Well, gold and silver గురించి మాట్లాడుకోవాలి. Page three sixty wealth manager అయిన